జీతం ఏంటి? మరణము. కనుక ఆ మరణం నుంచి విడిపించడానికి దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడు. కనుక ఇక్కడ మరణాన్ని గురించినటువంటి సందేశాన్ని దేవుడు తన పిల్లలైనటువంటి వారికి తెలియజేస్తూ ఏమన్నాడంటే, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మితే అదే ప్రకారము క్రీస్తునందు మృతి నొందిన ప్రతి ఒక్కరు కూడా లెగుస్తారు. వారు లెగుస్తారు. ఇప్పుడు నిద్రపోయేవారు లెగుస్తారు, చనిపోయిన వాడు లేవడు. తర్వాత వచ్చిన చదువు చూడండి అమ్మ. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రభు మాటను బట్టి నేను మీతో చెప్పునది ఏమనగా, ఎఫెసీ మొదటి దశలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేను వచనం, మేము ప్రభువుని బట్టి ప్రభు మాటను బట్టి మీతో చెప్పునది ఏమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండి మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందు నుండి మృతులైన వారు మొదట లెగుస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండి మనము వారితో కూడా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలములకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకోండి. ఇవి ఆదరణ మాటలు. ఇప్పుడు మరణాన్ని గురించినటువంటి మరణంలో ఏముందో తెలియక మీరు భయపడుతున్నారు. మరణం మరణించినటువంటి వ్యక్తిగా మరలా మనతో కలవడు, అతనిక ఎక్కడికో వెళ్ళిపోతాడనే సత్ సంగతి మీరు మీకు తెలియక మీరు బాధపడుతున్నారు. కనుక మరణాన్ని గురించినటువంటి సత్యాన్ని మీకు నేను తెలియజేస్తా ఉన్నానని ఇక్కడ ఆ మాటలు మాట్లాడాడు. కానీ మనం అందరము ప్రభువుని ఎదుర్కోవడానికి ఆకాశ మండలంలో మేఘముల మీద కొనుపోబడతాం. మనకు నిరీక్షణ ఉంది, మనకు పరలోకం ఉంది. కనుక చనిపోయినటువంటి వ్యక్తి మనకి దేహంలో దూరం అవుతున్నాడు, కానీ ఆత్మ ఆత్మీయంగా మాత్రము దగ్గరగానే ఉన్న మృతుల పునరుద్ధానంలో ఆయన లెగుస్తాడు. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఆయన ఎరిగినటువంటి వారందరూ కూడా బోర శబ్దం వినగానే అందరూ లెగుస్తారు, అందరూ లెగుస్తారు. కనుక ఏమన్నాడు అంటే, ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకోండి. ఎందుకన్నా ఏడుస్తావు, రేపు పరలోకంలో కలుస్తాం కదా, ప్రభు వచ్చినప్పుడు లెగుస్తావు కదా, నిరీక్షణ ఉంది కదా, ఇంకా నిరీక్షణ ఉంది.